మరి మన సహోదరుడు చదివిన విధంగా అదే విధంగా మరి మార్కు సువార్తలో చదివాడు, మత్తయి సువార్తలో కూడా అదే మాట ఉంది. మత్తయి 27:46లో చూసినట్లయితే ఇంచుమించు 3 గంటలు, 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసింది. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివని దానికి అర్థం. మరి దేవుడు ఆ సిలువలో ఆయన పలికినటువంటి 7 మాటలలో 4వ మాటగా మనము చదివాము, విన్నాము. ప్రియులారా, యేసు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి 4వ మాట అదేదనగా, మరి ఇందులో రెండు విధాలు, రెండు భాగాలలో మరి చెప్పబడింది. మార్కు సువార్తలో చెప్పబడింది, మత్తయి 27:46లో కూడా చెప్పబడింది. తండ్రితో తనకున్నటువంటి బలమైనటువంటి బంధమును, ఆ సంబంధమును గురించి వివరిస్తున్నటువంటి వాక్యము ఇది. సత్యం మనకు తేటపరుస్తుంది, వివరిస్తుంది. మనము గ్రహించవలసినది సత్యం ఏంటంటే, ఆయనతో మనకున్నటువంటి తండ్రికి కుమారునికి ఎలాంటి బంధము, సంబంధం, బలము కలిగి ఉన్నదో అలాంటి రీతిగా దేవునితో మనము కూడా హత్తుకొని ఉండులాగున ఆయనతో మనకు కలిగి ఉన్నటువంటి బంధమును గురించి ఇది మనకు కూడా వివరిస్తూ ఉంది. ఆత్మీయమైనటువంటి బంధము బలముగా ఉండాలని ఈ వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభు మన మానవ ఆకారంలో ఉండుట చేత ఆయన శిలువ శ్రమలో భరిస్తున్నటువంటి ఆ పంచగాయములు అది చూసినట్లయితే మరి చాలా అది, ఎందుకంటే పంచగాయములు అంటే ఇంకా మినహాయించి 5466 గాయములు ఉన్నట్లు ఒకానొక పరిశోధన బృందము వెల్లడి చేసినటువంటి సత్యం ఇది. చరిత్రలో సత్యము మనకు ఇది తెలిసినటువంటి విషయము. ప్రియులారా, ఏ మనిషి అయినా తన శరీరంలో ఎన్ని శ్రమలు వహించిండా, భరించిండా, సహించిండా ఓర్చలేడు. ఏ మనిషి కూడా తట్టుకోలేడు ఇటువంటి శ్రమలు. మరొక ఒక మారు మనము ఆలోచించినట్లయితే గుండె తరుక్కుపోయేటటువంటి బాధ, ఆ వేదన, గుండె బద్దలైపోయేటువంటి ఆ విషయము అక్కడ దృశ్యం మనకు కనిపిస్తుంది. ప్రియులారా, మరి ఆయన ఆ శిలువలో మరి తన తండ్రి తన కుమారుని చెయ్యి విడిచిపెట్టడం వలన ఇదంతయు జరిగింది. మరి ఇంకొక మాట చెప్పాలంటే, ఒక తండ్రి తన కుమార్తెను ఒక ఇంటికి ఇచ్చినప్పుడు, ఆ కుమార్తె యొక్క చెయ్యి విడిచినప్పుడు ఆ తండ్రి యొక్క వేదన, ఆ రోదన అది ఎంత విదారకమైన ఉంటుందంటే అది అసలు ఇక వర్ణించలేము, వివరించలేము ఆ బాధను. అలాంటి రీతి అని ఆ కుమార్తె చేయి విడవడం వల్ల ఇంకొకరి ఇంటిలో ఆ కుమార్తె ఆ కుటుంబానికి వారసురాలు, యజమానురాలు అక్కడ వర్ధిల్లుతుందని ఆ కుమార్తెను ఇంకొకరి చేతికి అప్పగించిన విధంగానే అదే విధంగా తండ్రి అయిన దేవుడు తన కుమారుని యేసు ప్రభుల వారిని చేయి విడవడం జరిగింది. ఇట్టి వాక్యం మనకు సెలవిస్తుంది. ఇట్టి రీతిగా మరి ఆయన చేయి విడవడం వల్లనే ఇదంతటికీ మనమంతటికీ యావత్ ప్రపంచ మానవాళి కొరకు, ఆయన మానవాళి రక్షణ కొరకు, ఆ మానవాళి క్షేమము కొరకు మరి ఇదంతా ఆయన శిలువలో తెలిపినటువంటి విషయం, ఆయన పలికినటువంటి మాట. మరి ఇలా మనం చూసినట్లయితే దేవుడు ఇంకా చెప్పాలంటే ఆయన త్యాగము, ఆయన వెల్లడిపరిచినటువంటి ప్రేమ, ఆయన కృప, ఆయన క్షమించినటువంటి పాప క్షమాపణ నిమిత్తం ఇవన్నీ చెప్పుకుంటూ పోవాలంటే మరి ఇక కొన్ని నేను రెఫరెన్స్లు మాత్రమే చెప్పగలను, వివరించడం అంటే చాలా టైం పడితే చాలా రెఫరెన్స్ ఉన్నాయి. యెషయా 53:10లో, మరి ఇంకొకటి రోమా 5:8, హెబ్రీ 9:22, ఎఫెసీ 1:7, మొదటి యోహాను 1:7, హెబ్రీ 9:21-22, మొదటి పేతురు 1:19, మొదటి కొరింథీ 15:3-4, లూకా 22:20, హెబ్రీ 10:12-20, యోహాను 1:54, యోహాను 11:25, ప్రకటన 1:18, మరి మొదటి కొరింథీ 15:50 వచనంలో అన్నిట్లలో మనం చూసినట్లయితే, ధ్యానించినట్లయితే ఆయన మన పట్ల చూపినటువంటి ఆ ప్రేమ, ఆ కృప, ఆయన వెల్లడిపరిచినటువంటి ఆయన ప్రేమను అవి మొత్తం వ్యక్తపరుస్తూ ఉంటున్నాయి ప్రియులారా. మరి ఆయన ఒకవేళ ఆ దినమున ఆ దేవుడు ఆ తండ్రి ఆ కుమారుని యొక్క చేయి విడిచిపెట్టకుంటే ఈరోజు మనకు ఈ పాపక్షమాపణ అనేది ఉండకపోతుండే, లేకపోతుండే, రక్షణ అనేది లేకపోతుండే. కాబట్టి ఇదంతా తన ఆది అందు తన సంకల్పం చొప్పున తన ప్రవక్తల చోట చేత తన నోట పలికించినట్టు మాటలు ఇదంతా నెరవేరుట కొరకు మరి ఇవన్నీ రిఫరెన్స్ ద్వారా మనకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు దేవుడు, బైబిల్ ద్వారా రాయించబడ్డది. మరి ఇదంతయు ఆయన అనాది సంకల్పం చొప్పునే మానవాళి క్షేమము కొరకు, మేలు కొరకు ఇదంతా జరిగి ఉన్నది. ఇట్టి మాటలు మనందరి జీవితంలో ఫలింపజేయను గాక. ఆమేన్.